హాయ్ అండి, welcome to illali Muchatlu. Illali Muchatlu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ నా బరువు ప్రయాణంలో నేను అస్తమాను వెయిట్ ఎంత ఉన్నానో చూసుకుంటూ ఉండాలి కదా. అంటే అస్తమాను చూసుకోక్కర్లేదు, కానీ ఒక వెయింగ్ మిషన్ ఉంటే మంచిది కదా అని చెప్పి వెయింగ్ మిషన్ ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇదివరకు మా ఇంట్లో వెయింగ్ మిషన్ ఉండేది, కాకపోతే అది పాతది అయిపోయింది, పని చేయటం లేదు. అందుకని చెప్పి కొత్త వెయింగ్ మిషన్ పెట్టుకున్నానండి. ఈ వెయింగ్ మిషన్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి 500. ఇది వరకు నేను తీసుకున్నప్పుడైతే అప్పుడు కాస్త రేట్ ఎక్కువగానే ఉండేది. 800 1000 రూపీస్ పెట్టుకున్నాను అప్పుడు, నాకు సరిగా గుర్తులేదు. కానీ ఇప్పుడు వచ్చేసి ఈ వెయింగ్ మిషన్ మాత్రం 500 రూపాయలకి తీసుకున్నాను. మా అమ్మాయి ఆర్డర్ పెట్టింది. చాలా బాగుందండి వెయింగ్ మిషన్ వచ్చి. అసలు ఎంత బాగుందో, చాలా క్లాస్గా ఉంది. గ్లాస్ అన్నమాట, బ్లాక్ కలర్లో వచ్చింది. చాలా చాలా బాగుంది. అంతకుముందు నేను విజయవాడ వెళ్ళిన రోజున చూసుకుందాం అనుకున్నాను, బయట వెయింగ్ మిషన్స్ ఒకటి తీసుకుందామని చెప్పి మా అమ్మాయికి చెప్తే తను అందన్నమాట, మమ్మీ నీకు ఇందులోనే నేను ఆన్లైన్లోనే బాగా రేట్లు తక్కువగా ఉంటున్నాయి కదా, అక్కడికి ఎందుకు, నీకు ఆన్లైన్లో నేను ఆర్డర్ పెడతాను ఉండని చెప్పింది. అన్న మాట ప్రకారం పెట్టిందండి. ఇదిగో ఆ రోజు వచ్చిందనమాట. కలెక్ట్ చేసుకుని నేను వెయిట్ ఎంత ఉన్నానో చూసుకుంటున్నా. మన ఇంట్లో వెయింగ్ మిషన్ ఉంది కదా అని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడు వెయిట్ అయితే చూసుకోకూడదండి. ఏదో ఒకే టైంలో చూసుకోవాలి. అది కూడా ఒక వారానికి 10 డేస్కి అలా ఒక్కసారి మాత్రమే చూసుకుంటూ ఉండాలన్నమాట. మార్నింగ్ అంటే ఏదో ఒక టైం అంటే భోజనం తిన్న తర్వాత లేదా తినక ముందా అలా అనుకోవాలన్నమాట. లేదా సాయంత్రం, ఉదయం ఎప్పుడు ఒకే టైంలో చూసుకోవాలి. అసలు వెయిట్ చూసుకోవాలి అంటే కనుక అది మార్నింగ్ టైమే మంచిదన్నమాట. ప్రొద్దుటే మనం లేచిన వెంటనే వెయిట్ చూసుకుంటే అప్పుడు కరెక్ట్గా వస్తుంది మనకి. లేదు మనం టిఫిన్ చేసిన తర్వాత, లేదంటే ఒకసారి ఏమో ప్రొద్దుటే చూసుకుని, ఒకసారి భోజనం చేసిన తర్వాత చూస్తే, ఒక రోజు సాయంత్రం చూసుకుంటే, అలా చూసుకున్నా వెయిట్ తేడా వస్తుంది. మనం వెయిట్ చూసుకునేటప్పుడు ఎప్పుడూ ఒకే విధంగా చూసుకోవాలన్నమాట. ఇది కూడా నేను ఒక 10 డేస్ నుంచి చేస్తున్నాను కదా, అంటే 5 డేస్ ఏమో లిక్విడ్ డైట్ చేస్తాను, తర్వాత నుంచినేమో మామూలు డైట్ చేస్తున్నాను కదా, కర్రీస్తో చేస్తున్నాను. ఇప్పుడు చూసుకుంటాను. దేవుడా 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 దేవుడా, తక్కువ ఉండాలి వెయిట్. నేను ఇంచుమించుగా 83.5 ఉన్నానండి. 83.5 కేజీలు ఉన్నాను నేను. ఇదివరకు అయితే కనుక డైట్ స్టార్ట్ చేయకముందు 91 కేజీస్ ఉన్నాను. ఇప్పుడు 83.5 ఉన్నాను.
ఇదిగోండి, ఇదే ఈరోజు నా ఫుడ్. బెండకాయ టమాటా కర్రీ, అందులో నువ్వు పొడి చల్లుకున్నాను అనమాట. ఇదే 8వ రోజు నా బరువు ప్రయాణంలో నా ఫుడ్, నేను తీసుకునే ఫుడ్. ఇలా మనం బెండకాయలు, వంకాయలు, ఆనపకాయ ఇలా రకరకాల కర్రీస్ కూడా తినొచ్చు అనమాట. అంటే నాన్ వెజ్ ఐటెం డైలీ తినం కదా, అంటే నేను శనివారం తినను, సోమవారం తినను. అది కూడా కాకపోయినా నేను డైట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నాకు ఏదో విధంగా నాన్ వెజ్ మాత్రం తినడం లేదు. ఎందుకంటే ఏకాదశిని లేదంటే బ్రహ్మోత్సవాలు, సోమవారం బ్రహ్మోత్సవాలు జరిగాయి కదా, అవి సోమవారాలు శనివారాలు. మొత్తానికి నేను డైట్ స్టార్ట్ చేసిన 15 రోజుల్లో నేను నాన్ వెజ్ తిన్న రోజులు రెండేనమాట. ఒకరోజు ఎగ్ తిన్నాను తీసుకున్నా, ఇంకొక రోజు ఏమో మటన్ తీసుకున్నా. మిగిలినవన్నీ కూడా నేను కాయగూరలతోనే తిన్నాను. ఎందుకంటే నేను అనుకునేదాన్ని నాన్ వెజ్ వీరమాచనేని డైట్లో నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి నాన్ వెజ్ ఫుల్గా తింటే నీరసం అది మనకు అనిపించదు కదా అని నేను అనుకునేదాన్ని. చాలా బాగుంది. కానీ రకరకాల కారణాలతో నేను నాన్ వెజ్ తినలేకపోయాను. అయినా కూడా నాకు నీరసం అదే అని అయితే ఏమి అనిపించట్లా. చక్కగా నా పనే చేసుకుంటూనే ఊర్లో అవి వెళ్ళడం, అన్నీ ఇంట్లో పని, బయట పని, ఊర్లో వెళ్ళడం అన్ని పనులు చేసేసుకుంటున్నాను కదా. సో నాకు అదే నీరసం అదే ఏమి అనిపించట్లా. అయితే మామూలు వాళ్ళు కూడా, అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, చాలామంది నాన్ వెజ్ తినరు, వాళ్ళు కూడా ఈ డైట్ హ్యాపీగా చేసుకోవచ్చు, ఏం నీరసం అదేమి అనిపించదు. నాకు మామూలుగా బెండకాయ టమోటా కర్రీ చాలా ఇష్టం అనమాట. అందుకని తినేస్తాను, నాకు చాలా నచ్చింది కూడా. ఈ 15 రోజుల్లోనూ బెండకాయ కర్రీ వండుకోవడం ఇదే ఫస్ట్. డైట్ స్టార్ట్ చేస్తుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేయడం వేరు, నేను లిక్విడ్ డైట్ తీసుకున్నాను కదా ఆ డైట్ వేరు. నేను చెప్పేది లిక్విడ్ డైట్ దగ్గర నుంచి అనమాట. లిక్విడ్ డైట్ 5 డేస్ చేస్తాను కదా, అప్పటి నుంచి కూడా చెప్తున్నాను నేను. తర్వాత ఈ 10 రోజుల్లో కూడా నేను బెండకాయ అసలు వండుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. వెయిట్ చూసిన తర్వాత నాకు చాలా ఆనందంగానే అనిపించింది. ఎందుకంటే 83.5 ఉన్నాను కదా, నేను 90 దాటేస్తున్నాను. అలాంటిది 83.5 వచ్చానంటే నేను చాలా గ్రేట్ అని అనుకుంటున్నా. ఇంకా కూడా చాలా తగ్గాలి, తగ్గేదాకా కూడా నా ఈ పోరాటాన్ని ఆఫ్ చేసేది లేదు.
బరువు తీసుకురండి. అక్కడ గేట్ దగ్గర బరువు తీసుకురండి.
ఇక ఆ రోజు సాయంత్రమే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని చెప్పాను కదండి. బ్రహ్మోత్సవాల్లో ఆ రోజు సాయంత్రం పుష్పయాగం జరిగిందనమాట. స్వామివారికి పుష్పయాగానికి వెళ్ళామన్నమాట. మా వికస సభ్యులు అందరం కూడా స్వామివారికి సేవలో పాల్గొని తర్వాత ఊయల సేవ కూడా చేసామన్నమాట. ఆ రోజు నైట్ ఇంటికి వచ్చేసరికి 1 గంట అయ్యింది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వాళ్ళే చెప్పేస్తారు పిల్లలు.
పాట పాడండి ఒకటి.
శ్యామల పాడండి.
రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి అబ్జవదనాటలాడి అలసిన ఊరా వేగ నిదిరా బోవర బొజ్జల పాలరుగా రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి దశరథ తనయలాలి. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
గోవిందా చెప్పండి.
గోవింద చెప్పాలంట. గోవిందా గోవిందా.
గోవింద.
పైకి.